ఒకటి రెండు కాదు, అనేక పనులు నేను చేశాను. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అంటే, ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసేవాడికి ఎమ్మెల్యే సీటు, దోపిడీ చేసేవాడికి ఎంపీ సీటు, లూటీ చేసేవాడికి గుర్తింపించే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకోమని కోరుతున్నా. ఉద్యోగాల కోసం నేను ఆలోచించా, ఇష్టానుసారంగా చేశాడు. నిన్న ఒక మాట అన్నాడు, యువత మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్నికల ముందు ఏం చెప్పాడు? జాబ్ క్యాలెండర్ చెప్పాడా లేదా? మీకు చెప్పాడా? ఇచ్చాడా? మెగా డిఎస్సి చెప్పాడా? ఇచ్చాడా? ఇప్పటికి నిన్న అన్నాడు నన్ను, మీరేం చేశారని అడిగాడు. నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి సైకో జగన్మోహన్ రెడ్డి, నీకు తెలియదు, నువ్వు బచ్చాగా ఉన్నప్పుడు గోళీలు ఆడుకుంటా ఉన్నప్పుడు నేను ముఖ్యమంత్రి అయ్యా, మీ నాన్న కంటే ముందే నేను ముఖ్యమంత్రి అయ్యా. ఒకసారి చరిత్ర తిరగరాయి. సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏదైనా అభివృద్ధి అయిందంటే అది తెలుగుదేశం హయాంలో అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉంటే ఎనిమిది సార్లు డిఎస్సి పెట్టాను. మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు మూడు సార్లు పెట్టాడు. తెలుగుదేశం హయాంలో పదకొండు సార్లు డిఎస్సీలు పెట్టాం. నేను అడుగుతున్నా, నువ్వు ఐదేళ్లున్నావు దిక్కుమాలోడివి.